ఈస్ట్ ఫేసింగ్లో ఒక గేటెడ్ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేసిన ఒక కొత్త ఇల్లు సేల్ చేస్తున్నారండి. సో మనం చూసుకోవచ్చు, చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో ఇంటి ముందు మనకు 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో 60 to 70% ఏ బ్యాంక్లోనైనా లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. సో మనకు కార్ పార్కింగ్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. కార్ పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో మనకు హాల్ కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ చాలా స్పేసెస్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఇది మనం చూసుకోవచ్చు, కలర్స్ కానీ, లైటింగ్ కానీ, గ్రానైట్ కానీ చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి ఇల్లు. సో డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి, మధ్యలో ఎలాంటి కమిషన్ ఉండదు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి ఇది. సో మనకు కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. కిచెన్, పూజా రూమ్ సపరేట్ సపరేట్ ఇచ్చారు. సో మనకు నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, ఈస్ట్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. సో వాస్తు ప్రకారం చాలా బాగుంటుందండి. టోటల్గా 111 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. 72 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. హైదరాబాద్ రాంపల్లి దగ్గరలో ఉంటుందండి. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉంటుంది. ఇన్ఫోసిస్, వరంగల్ హైవే, ఈసీఎల్, దమ్మాయి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్కు కాల్ చేయండి.